ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు బయట వైరస్ వల్ల మాకు భయం వేస్తుంది, మాకు రక్షణ పొందడానికి ఏదైనా తేలికైన పరిహారం చెప్పండి అని చాలామంది అడిగారు. మీ అందరి కోసం ఈరోజు మనం ఎదుర్కొంటున్న ఈ మహమ్మారి, ఇబ్బంది కలిగించే విధంగా ఉన్న మహమ్మారి నుంచి రక్షణ పొందడానికి మనం ఈరోజు ఒక నెంబర్ని, ఏంజిల్ నెంబర్ని తెలుసుకుందాం. ఇది మీకు మానసికంగా ధైర్యాన్ని ఇస్తుంది. కుటుంబపరంగా మీకు మనసులో ఏదైతే భయం కలుగుతుందో ఆ భయాన్ని తొలగించడానికి ఈ నెంబర్ మీకు ఉపయోగపడుతుంది. అలాగే మీరు నెంబర్ రాసుకున్నాం కదా, మనకు రాకుండా ఉంటుందా అనుకోమాకండి. బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవాలి. అలాగే కంపల్సరిగా శానిటైజర్ వాడుకోవాలి, శుభ్రత పాటించాలి. మీకు మీ కుటుంబం ఉంది, జాగ్రత్తలు పాటించాలి. మనం ఖచ్చితంగా ఈ 2 నెలలు కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిందే. ఇది రాయడం వల్ల, ఈ నెంబర్ని మనం ప్రాక్టీస్ చేయడం వల్ల కలిగే లాభం చెప్తాను. మీకు ఏదైతే మానసికంగా భయం వేస్తుందో ఆ భయం అనేది మీకు తొలగుతుంది. రక్షణగా అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ మనసుకి ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎప్పుడు భయం భయంగా ఉండే ఏదైతే భయం ఉంటుందో ఆ భయం నుంచి బయటపడగలుగుతారు. ఇది కుటుంబంలో ఎవరో ఒకరు చేసి మిగతా వారందరూ పాటించవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఎటువంటి ఆహార నియమాలు కానీ ఎటువంటి మిగతా నియమాలు అంటూ ఏమీ లేవు. ఎప్పుడైనా చేయవచ్చు. కుటుంబంలో ఒకరు చేస్తే సరిపోతుంది, మిగతా వారు దాన్ని ఫాలో అవుతే సరిపోతుంది అనమాట. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ నెంబర్ని మీ కుటుంబం ఎవరో ఒకరు రాసి గోడకు అతికించండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల, అంటే మీరు ఒకరు చేసితే మిగతా అంటే మీ కుటుంబంలో ఉన్న వారందరికీ కూడా ఫలితం ఉంటుంది. నేను ఎలా చేయాలో చూపిస్తాను. మీరు ఏ విధంగా రాయాలి, ఏ విధంగా మనం దాంట్లో చేయాలో మీకు చెప్తాను. ముందు ఒక వైట్ పేపర్ తీసుకోండి. దీనికి వైట్ పేపరే కావాలి. దాని మీద మీరు రౌండ్గా అంటే సర్కిల్ గీయాలి. దీన్ని గుర్తుంచుకోండి, ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, ఇబ్బంది లేదు. చూపిస్తాను. నేను స్కెచ్ వాడుతున్నాను. రౌండ్ స్కెచ్, రౌండ్గా సున్నాలాగా చుట్టాను. ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీనికి వైట్ పేపర్ వాడాలి, ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు. ముందుగా పైన ఈ సర్కిల్ లోపల ఇక్కడ భర్త పేరు రాయండి. ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో వాళ్ళ పేరు రాయండి. తర్వాత రెండవది భార్య పేరు, మూడవది పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల పేర్లు రాయండి. నాలుగవది నానమ్మ తాతయ్య ఉమ్మడిగా ఉన్న ఎవరైనా వాళ్ళ పేర్లు రాయండి, అంటే అమ్మమ్మలు నానమ్మలు. ఆ తర్వాత మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది పేర్లు రాసిన తర్వాత కింద ఈ నెంబర్లు రాయండి. నెంబర్ వచ్చేసి 18 14 32 1, 18 14 321 ఒక నెంబరు. రెండో నెంబర్ వచ్చేసి 77 94 218. మూడో నెంబర్ వచ్చేసి 72 24 9, 72 249. అలాగే నాలుగో నెంబర్ వచ్చేసి 91 87 75 89 81 818. ఈ నెంబరు, ఇది కింద నెంబర్ పెద్దగా ఉంటుంది, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. 91 87 75 89 81 818. ఇలా మీరు ఈ సర్కిల్లో రాయాలి. ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో అంతమంది పేర్లు, అంటే మీరు సర్కిల్ పెద్దగా తీసుకోండి. వైట్ పేపర్ మాత్రమే వాడాలి, ఏ కలర్ పెన్ వాడచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, నెంబర్లు పేర్లు సర్కిల్ బయటికి రాకూడదు, అది గుర్తుంచుకోండి. మళ్ళీ లోపల భాగంలో అంతా లోపల రావాలి. తర్వాత ఈ పేపర్ని మీ హాల్లో మీరు ఎక్కడైతే కూర్చుంటారో అందరికీ కనిపించే విధంగా గోడకు అతికించండి. గోడకి పెట్టే ముందు మీరు ఒకటే గుర్తుంచుకోండి, మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. మీరు ఎవరైతే బాగా ఇష్టపడతారో ఆ దైవాన్ని మనసులో తలుచుకోండి. ఈ మహమ్మారి నుండి మమ్మల్ని రక్షించాలి, మా కుటుంబాన్ని మా కుటుంబ సభ్యుల్ని కాపాడాలి అని కోరుకోండి. మీరు ప్రతిరోజు మీకు వీలైనప్పుడు ఈ నెంబర్స్ని మనసులో తలుచుకోండి. కుటుంబ సభ్యులు కూడా మనసులో మీకు ఇన్నిసార్లు అనేమి లేదు, ఒకసారి చూశారు ఎలా అనుకోండి, 18 14 321, 77 94 218, 72 249, 91 87 75 89 81 818. ఇలా మీరు మనసులో ఒక్కసారి అని అనుకోండి. ఇలా మీరు అనుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే ఈ మహమ్మారి నుంచి మీరు భయపడుతున్నారో ఆ భయం మీకు తగ్గుతుంది. అలా అని చెప్పేసి జ్వరం వచ్చింది, తుమ్ములు వచ్చాయి, దగ్గు వచ్చింది, ఇబ్బందిగా ఉంది, కంపల్సరిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, అశ్రద్ధ చేయవద్దు, మాస్క్ పెట్టుకోవాలి, శానిటైజర్ రాసుకోవాలి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇవన్నీ మీకు రక్షణ కోసం, మీ మనోబలాన్ని పెంచడం కోసం మాత్రమే. ఎందుకంటే రోగాన్ని తగ్గించేస్తుందా అంటే ముందు మనం జాగ్రత్తగా ఉంటే రోగం తగ్గుతుంది. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మన మనసులో ఉన్న భయాలు తగ్గుతాయి. ఈ నెంబర్స్కి ఆ ఎనర్జీ ఉంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది చేయటం వల్ల మీకు మనోధైర్యం పెరుగుతుంది. మనం చాలామంది భయపడుతూ ఉంటాం ఇప్పుడు, ఎందుకంటే చిన్న సంఘటన కూడా మనకు ఒకసారి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఇది ప్రయత్నం చేయండి. ఇది మీకు ఒక్కసారి చేశారనుకోండి, అలా గోడకు కొంచెం ఉండవచ్చు. తర్వాత పాడైపోయినప్పుడు తీసి పారేసి మళ్ళీ కొత్తదిగా మీరు రాసుకోవచ్చు. ఇది ఎవరైనా చేయవచ్చు. కుటుంబంలో ఒకరు చేసి మిగతా వారందరూ కూడా ఫాలో అవ్వచ్చు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ మహమ్మారి నుండి మనకి అమ్మవారు ఖచ్చితంగా మనం రక్షిస్తుంది. భయం ముందు మెయిన్ ఏంటంటే భయాన్ని తగ్గించుకోవాలి. భయం తగ్గడానికి మీకు ఈ నెంబర్స్ మీకు పనిచేస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.